రజనీకాంత్ నటించిన తాజా చిత్రం కూలీ ప్రపంచవ్యాప్తంగా రూ. 450 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఈ సినిమా ఓటీటీలో ఎప్పుడు విడుదలవుతుందనేది ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో విడుదల కానున్న ఈ సినిమా ఓటీటీ తేదీపై సస్పెన్స్ కొనసాగుతోంది. రజనీకాంత్ లేటెస్ట్ సినిమా కూలీ బాక్సాఫీస్ను షేక్ చేస్తూనే ఉంది. ఈ సినిమా ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా రూ. 450 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. ఆగస్టు 14న ప్రపంచవ్యాప్తంగా రిలీజైన ఈ సినిమా ఇప్పటికీ కలెక్షన్ల మోత మోగిస్తోంది. థియేటర్లలో అదరగొడుతున్న ఈ యాక్షన్ థ్రిల్లర్ ఎప్పుడు ఓటీటీలోకి వస్తుందని ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. Rajinikanth action thriller Coolie cinema OTT release పై సస్పెన్స్ కొనసాగుతోంది. ఈ మూవీ డిజిటల్ రైట్స్ను అమెజాన్ ప్రైమ్ వీడియో దక్కించుకున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా ప్రైమ్ వీడియో ఓటీటీలోనే రిలీజ్ కానుంది. అయితే స్ట్రీమింగ్ డేట్ ఎప్పుడు అనేదానిపై ఇంకా క్లారిటీ రావడం లేదు. అయితే లేటెస్ట్ బజ్ ప్రకారం ఓటీటీ రిలీజ్ డేట్ మరింత ఆలస్యమయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి. థియేటర్లలో ప్రపంచవ్యాప్తంగా కూలీ సినిమాకు అదిరే రెస్పాన్స్ వస్తుంది. దీని కారణంగానే Coolie movie OTT release late అవుతుందనే వార్తలొస్తున్నాయి. సాధారణంగా అయితే సినిమా 4 వారాల్లో ఓటీటీలోకి వస్తుంది. హిట్ సినిమాలు అయితే థియేటర్ రన్ ఆధారంగా ఓటీటీ రిలీజ్ డేట్ను డిసైడ్ చేసుకుంటాయి. ఈ క్రమంలోనే కూలీ ఓటీటీ రిలీజ్ డేట్ పై ఎలాంటి స్పష్టత రావడం లేదు. దీనిపై మూవీ మేకర్స్ లేదా ఓటీటీ ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయలేదు. కూలీ సినిమా సెప్టెంబర్ 12న ఓటీటీలోకి వస్తుందనే ముందు వార్తలొచ్చాయి. కానీ పాజిటివ్ రెస్పాన్స్ కారణంగా కూలీ సినిమా థియేట్రికల్ రన్ను ఇంకా కొనసాగించే అవకాశముంది. అందుకే సినిమాను ఆరో వారంలో ఓటీటీలో విడుదల చేసేందుకు ఎక్కువ ఛాన్స్ ఉంది. అప్పుడే నవరాత్రి ఉత్సవాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఈ సంబరాలను పురస్కరించుకుని సెప్టెంబర్ 26న ఈ మూవీని ఓటీటీలో రిలీజ్ చేసే సంకేతాలు కనిపిస్తున్నాయి. లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో కూలీ సినిమా రివెంజ్ యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కింది. ఈ సినిమాలో రజనీకాంత్తో పాటు నాగార్జున, శృతి హాసన్, సత్యరాజ్, ఆమీర్ ఖాన్, ఉపేంద్ర, సౌబిన్ షాహిర్ తదితరులు నటించారు. ఈ చిత్రానికి అనిరుద్ రవిచందర్ పవర్ ఫుల్ మ్యూజిక్ అందించాడు. సన్ పిక్చర్స్ ఈ మూవీని నిర్మించింది. తన ఫ్రెండ్ హత్యకు ప్రతీకారం తీర్చుకునే ఓ స్నేహితుడి కథగా, పవర్ ఫుల్ యాక్షన్ సినిమాగా కూలీ థియేటర్లలోకి వచ్చింది. ప్రస్తుతం థియేటర్లలో విజయవంతంగా ప్రదర్శించబడుతున్న కూలీ సినిమా ఓటీటీ విడుదల తేదీపై ఇంకా స్పష్టత లేదు. నవరాత్రి పండుగ సందర్భంగా సెప్టెంబర్ 26న విడుదల అయ్యే అవకాశం ఉంది.